డాడీతో మాట్లాడాలంటే టెన్షన్గా ఉందిరా.
అందుకేరా మొదటి నుంచి మొత్తుకుంటున్నాను, ఈ లవ్వు గివ్వు నా ఒంటికి పడదని.
ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుందా? అంతా అయిపోయిన తర్వాత ఏంటిది?
అంతా అయిపోయిందా? ఏ భావనిచ్చావు? ఎంత ట్రై చేశాను, ప్రతిసారి పెళ్లి తర్వాత పెళ్లి తర్వాత పెళ్లి తర్వాత అని ఒకటే గోల. అదేదో అయ్యున్నా బాగుండు. మీ నాన్నగారిని అడగడానికి మంచి స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉండేది.
షటప్. సర్లే, ఆ టెన్షన్ ఏదో నేనే పడతా. ఈ పాయింట్ నుంచి నీ దారి నీది, నా దారి నాది. ముందు నువ్వు వెళ్ళు, 10 minutes తర్వాత నేను వస్తాను.
అదికా స్వాతి, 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 నాకు వెళ్ళడం లేదు.
వెళ్ళు. సాయంత్రం కలుస్తానులే, గో.
అదికా స్వాతి.
రాధా, రాధా, ఏమైంది? Oh shit!
Swathi, commissioner of police doctor, నీకే ఇన్ని తెలివితేటలుంటే కమిషనర్ ఆఫ్ పోలీస్ని నాకెంత ఉండాలి? 1 year నుంచి మీ ఇద్దరి మధ్య జరుగుతున్న ప్రేమ నాకు తెలియదు అనుకుంటున్నారు, అందుకే రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నాను.
సార్ నేను
నైస్ సెలక్షన్ రకన్నా.
Daddy,
police department అంతా కరవపడే కత్తి లాంటి రాధను సెలెక్ట్ చేసుకున్నావమ్మా. బట్ I'm sorry Radha, నీకు మంచి ట్రైనింగ్ అయితే ఇవ్వగలిగాను కానీ మంచి లైఫ్ని ఇవ్వలేకపోతున్నాను.
డాడీ,
25 సంవత్సరాల నుంచి ఈ టార్చర్ చూసావుగా, ఇక నుంచి నీకు మొదలు. All the best.
Champagne for our happy marriage.
wait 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 wait.
ఏంటి?
నువ్వు రేపు నా మెడలో కట్టే తాళి ఎప్పుడు నిన్ను గుర్తు చేస్తూ ఉంటుంది కదా, అలాగే నేను ఎప్పుడు గుర్తుండాలని అంటే నువ్వు ఎక్కడ ఉన్నా నీ చేయి పట్టుకునే ఉంటానన్నమాట.
Love you.
Love you too.
కానీ నాకు వంట రాదు. మరేమో బట్టలు ఉతకటం, పిల్లల్ని రెడీ చేయటం, స్కూల్కి పంపడం.
పెళ్ళామంటే పని మనిషి కాదు. ఈ పనులన్నీ వేరే మనిషిని పెట్టి మేనేజ్ చేయగలం. కానీ ఒక్కటి మాత్రం కష్టం.
ఏంటి?
ఈవినింగ్ ఆఫీస్ అయిన తర్వాత, స్నానం అయిన తర్వాత, భోజనం చేసిన తర్వాత, డిన్నర్ అయిన తర్వాత, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మధ్యలో గ్యాప్ చూసావా? దాన్ని వేరే మనిషితో మేనేజ్ చేయాలంటే మాత్రం చాలా కష్టం.
Shut up.
Hello,
నేను రవిని. నువ్వు వెంటనే బార్కాస్ ఏరియాకి వచ్చాయి. మసూద్ గారు ఇక్కడ ఒక ఇంట్లో ఉన్నాడు, త్వరగా రా.
మసూదా కరెక్టేనా? నువ్వు ఒక్కడే రిస్క్ తీసుకోవద్దు, వెంటనే టాస్క్ ఫోర్స్ ఆఫీస్కి ఫోన్ చేయి. నేను ఇమీడియట్గా బయలుదేరుస్తాను. స్వాతి, నువ్వు ఇంటికి వెళ్ళిపో.
నేను వస్తున్నా.
టెర్రరిస్టులతో గొడవ చాలా డేంజర్.
డేంజర్ అయితే నీకు డేంజర్ కదా. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను, ఎప్పుడు తీసుకెళ్ళట్లేదు.
స్వాతి, నేను చెప్పేది నా చాలా డేంజర్.
ఫోటో తీయాలరా, ఆర్టికల్ సబ్మిట్ చేయాలి, please please please. Magazine time అవుతుంది, మసూద్ పారిపోతాడు రా.
స్వాతి, స్వాతి,
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అస్సలు ఈ దేశం ఈ కాఫిర్ గాలది కాదు. బాబర్, అక్బర్, జహాంగీర్, షాజహాన్, ఔరంగజేబ్ మొత్తం మనమే రాజ్యం చేశాం. ఎక్కడో చిన్న తప్పు జరిగింది. అందుకే హిందుస్థాన్ కాఫిర్ గాల కింద బతకమని అల్లా మనకి శిక్ష వేశాడు. మళ్ళీ అల్లా రాజ్యం మనమే తీసుకురావాలి. హిందుస్థాన్ మొత్తం పాకిస్తాన్ చేయాలి. అందుకే మిమ్మల్ని పాకిస్తాన్ పంపిస్తున్నాను ట్రైనింగ్ కోసం. పాస్పోర్ట్లన్నీ రెడీ.
మసూద్ ఆ ఇంట్లోనే ఉన్నాడు, మొత్తం కవర్ చేయండి. Come on quick.
Ravi, నువ్వు ఎక్కడున్నావు?
రవి,
నన్ను అడుగుతావు?
ఒరే రాధా, అబ్బా గుచ్చుకుంటున్నా, ఎక్కడికి?
Ravi, catch up.
Okay.
Come on, come on, Swathi, come on. Swathi, careful.
హే స్వాతి, ఏంట్రా?
భయం వేసిందిరా.
హే ఛ!
ఎస్. ఏ రాధా, రాధా, AK-47?
Swathi, careful.
అబ్బా, ఫోటో తీయనివే.
ఇమీడియట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి. Come on come on come on Swathi.
అలాగే, ఇంకా ఒక్క ఫోటో తీయని రాధా. రాధా, కేర్ఫుల్.
Swathi.
Swathi, are you okay?
Radha,
Swathi! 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 Oh my God, oh my God!
Radha, ఎన్ని బుల్లెట్స్ ఉంటాయిరా ఒక గన్లో?
ఇప్పుడు అవన్నీ ఎందుకు నీకు?
అన్ని దిగిపోయి ఉంటాయా?
స్వాతి ప్లీజ్,
నొప్పి నొప్పిరా రాధా?
నీకేమవుతుంది స్వాతి?
అవును, ఫోటోలో బాగా వచ్చి ఉంటాయి కదా.
బాగానే వచ్చుంటాయి.
ఇమీడియట్గా ప్రింట్స్ వేయించు.
అలాగే ఇమ్మీడియట్గా ఇస్తాను.
వెంటనే వెంటనే చూడాలని ఉంది. మన ఫస్ట్ నైట్ కూడా ఇలాగే ఎత్తుకుని తీసుకువెళ్తావా?
షటా స్వాతి, కొంచెం మాట్లాడుకుని సైలెంట్ కొట్టావా?
ఒరే రే, ఏడుస్తున్నావా?
లేదు లేదు.
నాకే అవుతురా, నేనే చచ్చిపోను.
హే స్వాతి, నీకేమవుతురా, నీకేమవుతు, నేను ఉన్నాను కదా.
I love you, love you రా, love you.
Love you too, love you too. నీకేమవుతురా, నేను ఉన్నాను కదా. స్వాతి ఓకేనా? స్వాతి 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 స్వాతి.
ఖడ్గం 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 కొమ్మను కూలదోసే మహోన్మాదులను ప్రేక్షించదు ఈ ఖడ్గం. జన్మభూమిని అమ్మ చూపే దుర్మదాంధుల క్షమించదురా ఈ ఖడ్గం. కుత్సితాల దవాగ్ని దాడికి కరిగిపోదు హిమాద్రి శృంగం. ఖడ్గం ఖడ్గం పాడు తలపుల పాడ పాగ్నికి మరిగిపోదురా హిందూ సంద్రం. ఖడ్గం ఖడ్గం బద్ధ వైరుల క్షుద్ర వ్యూహం భగ్నమయ్యే తక్షణం. ఖడ్గం ఖడ్గం నిద్ర లేచిన భద్రకాళికి బలైపోదా రిపుగణం. ఖడ్గం ఖడ్గం బద్ధ వైరుల క్షుద్ర వ్యూహం భగ్నమయ్యే తక్షణం. నిద్ర లేచిన భద్రకాళికి బలైపోదా రిపుగణం. ఖడ్గం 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 ఖడ్గం.
బాబు బాబు చాలా బాగా చేశారు బాబు. బాబు మీకు ఐశ్వర్య కావాలా చెప్పండి బాబు. మీరు ఎవరంటే వాళ్ళు బాబు, బ్లాంక్ చెక్ ఇస్తారు, ఎంతైనా రాసుకోండి బాబు. బాబు మీరు యాక్షన్ చేస్తుంటే బాబు ఒళ్ళు జలదరించిపోయింది బాబు.
నేను బాబుని కాదు, నేను బాబుని కాదు, నేను బాబుని కాదు. దయచేసి నా చెడగొట్టకండి. నేను చేయబోయే నెక్స్ట్ పిక్చర్ కూడా నటుడిగా నాకు జన్మనిచ్చిన రఘురామ గారికి చేయబోతున్నాను. మీకు ఎవరికి చేయట్లేదు. సో ప్లీజ్ నన్ను తప్పుగా అనుకోవద్దు, మీరు ఎవరో కోపగించుకోవద్దు.
జరగండి జరగండి. కోటి కోటి, నువ్వు లోపలికి వెళ్ళు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, వెళ్ళు. బాబు, ఈ బాబు అలాంటి బాబు కాదు బాబు, మీరు బయలుదేరండి. చెప్తుంది కాదు, బుద్ధి లేకపోతే వెళ్ళండి వెళ్ళండి.
మూర్తి ఎలా ఉందిరా? బాగానే ఉంది కదా
చాలా బాగా వచ్చింది, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. You are terrific.
Expression అది.
Boss, రేపు అవుట్డోర్ ఢిల్లీ వెళ్ళేటప్పుడు
ఏం కోటి బానువా? షార్ట్ అంటే ఇకపా డైరెక్టర్ నీ కోసం ఎయిటింగ్.
రెండు టికెట్లు ఎక్స్ట్రా వేసుకోండి.
లైఫ్లో ఒంటరితనం ఎంత నరకమో నాకు బాగా తెలుసు. భార్యను పోగొట్టుకున్నాను, నా స్వాతి తల్లిని పోగొట్టుకున్నాను. స్వాతి నువ్వు మర్చిపోలేవు నాకు తెలుసు, కానీ తప్పదు. ఏం చేస్తాం, భరించాలి. ఎంతకాలం ఇలా నీలో నువ్వే చస్తు బ్రతుకుతావురా? రేయ్, నేను ఇలా చూడలేకపోతున్నాను రా. నాకు స్వాతి తల్లి ఎంతో పూజ కూడా అంతే. వాళ్ళ ఫాదర్ నేను మంచి ఫ్రెండ్స్. ఈ అమ్మాయి నువ్వంటే ఇష్టపడుతుంది, నీ గురించి అన్నీ తెలిసి కూడా. నేను చెబుతున్నాను, పూజని పెళ్లి చేసుకోరా, నీకు తోడు అవసరం రా. నా మాటరా రాధా.
సలాం సాబ్. RISHE.
Coffee తీసుకోండి.
శుక్రియా భాబీ.
చాలాసేపటి నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నారు.
సరే, తీసుకుని లోపలికి. సలాం సాబ్, మీతో కొంచెం మాట్లాడాలి.
సార్ పూజ. హలో,
చిన్న ఇన్ఫర్మేషన్. 5 కోట్లు. 5 కోట్లు.
ఏంటది?
మౌలానా మసూద్ అజర్ కహా హై?
ఏంటోరా?
ఇప్పుడే వస్తాను సార్.
చాలా పెద్ద రిస్క్.
రిస్క్ ఏముంది సార్? ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇటు నుంచి దుబాయ్ పంపిస్తాను, మీ ఫ్యామిలీతో సహా. అన్ని అరేంజ్మెంట్స్ నేను చూసుకుంటాను. బస్ మసూద్ భాయ్ కహా?